ఇది 1780 Sivagangai కోటలో british ఆయుధాల గోదాం. velunachiyar తన రాజ్యాన్ని తిరిగి పొందాలన్న సంకల్పంతో ఒక స్త్రీ తన ప్రాణాన్ని అర్పించడానికి సిద్ధమైంది. ఆమె పేరు Kuyili. వీరమంగై వెలునాచియార్కి అత్యంత విశ్వాసమైన సేనాధిపతి. దళిత వర్గానికి చెందిన ఈమె ధైర్యం, భక్తి, త్యాగం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయింది. ఆ రోజు విజయదశమి. british కోటలోకి మహిళలు పూజ కోసం ప్రవేశించగలిగారు. Kuyili తన సైన్యాన్ని పూలబుట్టలతో, ఆయుధాలతో అందులోకి చొరబడేలా చేసింది. కానీ british గోదాంలో ఉన్న ఆయుధాలను ధ్వంసం చేయాలంటే ఒకరు త్యాగం చేయాలి. Kuyili తన శరీరాన్ని నెయ్యితో పూసుకుంది. తన కామ్రేడ్స్ చేత నూనె పోయించుకుంది. తన తలపై దీపం వెలిగించి ఆయుధ గోదాంలోకి పరిగెత్తింది. తనను తానుగా తగలబెట్టి british ఆయుధాలను పేల్చేసింది. ఆ పేలుడు british సైన్యాన్ని బలహీనంగా మార్చింది. velunachiyar తన రాజ్యాన్ని తిరిగి పొందింది. Kuyili భారత చరిత్రలో మొట్టమొదటి సూసైడ్ బాంబర్. ఆమె త్యాగం వల్ల british పాలనకి గట్టి దెబ్బ తగిలింది. british కోటలో పేలుడు జరిగింది. ఆయుధ గోదాం పూర్తిగా విధ్వంసమైంది. velunachiyar సైన్యం విజయం సాధించింది. కానీ ఆ విజయం వెనుక ఒక త్యాగం ఉంది. Kuyili తన శరీరాన్ని నెయ్యితో పూసుకుని తనను తానుగా తగలబెట్టి british ఆయుధాలను పేల్చేసింది. ఆమె శరీరం అగ్నిలో కాలిపోయింది. కానీ ఆమె త్యాగం velunachiyar గుండెను కాల్చేసింది. రాణి ఆమె శత్రువులను ఓడించింది. కానీ తన ప్రాణ స్నేహితురాలిని కోల్పోయింది. ఆమె కుయిలిని చూసి తన చీరను చించుకొని ఆమె గాయాలపై కప్పింది. ఆమె కన్నీళ్లు పెట్టింది. ఒక్క రాణి మాత్రమే కాదు, ఒక స్నేహితురాలు, ఒక అక్క, ఒక తల్లిలా velunachiyar అప్పుడిలా అంది: నా రాజ్యాన్ని తిరిగి పొందాను, కానీ Kuyili ఇలాంటి ధైర్యాన్ని తిరిగి పొందలేను. ఇది చరిత్ర కాదు, ఇది ప్రేమ, త్యాగం, వీరత్వంతో నిండిన ఒక మహిళ గర్వకథ. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం మన ఛానల్ని కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.